ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిషశాస్త్రంలో నిమ్మకాయ గురించి అనేక అంశాలు ప్రస్తావించబడ్డాయి. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవిని నిమ్మకాయ స్వరూపంగా పోలుస్తారు. ఒక నిమ్మకాయ మన జీవితాన్నే మార్చేయగలదు. నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితం మలుపు తిరుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ గట్టెక్కుతాయి. అంతటి శక్తి నిమ్మకాయకు ఉంటుంది. నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాలు మన జీవితంలోకి అదృష్టాన్ని తీసుకువస్తాయి. శక్తివంతమైన నిమ్మకాయ పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక నిమ్మకాయ మిమ్మల్ని ధనవంతులను చేయగలుగుతుందట. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఈ నీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో ఉన్న నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకోండి. శుక్రవారం ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి ఆ నిమ్మకాయ మొక్కలకు పసుపు కుంకుమలు అద్ది మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ కుటుంబంలోకి సిరిసంపదలను తీసుకువస్తుంది. మన శాస్త్రాల ప్రకారం నిమ్మకాయ దీపం చాలా శక్తివంతమైనది. కానీ ఈ రోజుల్లో poojalu చేసేటప్పుడు ఎవ్వరూ నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం లేదు. కానీ పూర్వ రోజుల్లో మన పెద్దలందరూ ఎక్కువగా నిమ్మకాయ దీపాన్నే వెలిగించే వాళ్లట. ఇంట్లో నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసొస్తుంది. నిమ్మకాయ దీపం ఎలా పెట్టాలంటే, ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి నిమ్మ బద్దల్లో నూనె పోసి మూడు మూడు వత్తులతో దేవుని ముందు దీపారాధన చేయాలి.
ప్రతి నెలలో ఒకసారి ఈ విధంగా నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పించండి. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకునేవారు ఉదయం నిద్ర లేవగానే ముందుగా నిమ్మకాయను చూడండి. ధనలక్ష్మీదేవి అనుగ్రహంతో అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొచ్చి మీరు త్వరలోనే కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా అమావాస్య రోజున నిమ్మకాయలు అలాగే మిరపకాయలను తీసుకొని ఒక దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మానికి కట్టండి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. డబ్బు కొరత ఏర్పడకుండా అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. దుష్ట శక్తులు ప్రవేశించిన ఇళ్లలో పేదరికం తాండవిస్తుంది. దరిద్ర దేవత ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తే లక్ష్మీదేవిని ఎంత ప్రార్థించినా సరే ప్రయోజనం ఉండదు. లక్ష్మీ కటాక్షంతో మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు 4 లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీయండి. ఇంటికున్న సమస్యలు వెంటనే తొలగిపోయి మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. కుటుంబంలో ఎల్లప్పుడూ సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఏర్పడుతూ ఉంటాయి. మీ ఇంట్లో కష్టాలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు అడుగుపెడతాయి. కుటుంబంలో సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే దేవాలయానికి వెళ్ళేటప్పుడు 5 నిమ్మకాయలను తీసుకు వెళ్ళండి. గుడిలో ఉన్న దేవుడి దగ్గర నిమ్మకాయలను పెట్టి పూజ చేయించుకోండి. పూజించిన ఈ నిమ్మకాయలను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇంటి ముందు నిమ్మకాయలు ఉంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నింపుతుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను తీసుకొని మీ ఇంటికి దిష్టి తీయండి. ఇంటి గుమ్మం ముందు నిలబడి 7 సార్లు తిప్పి దిష్టి తీయాలి. దిష్టి తీసిన నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీ సంపాదన చాలీ చాలకుండా ఉంటే ప్రతి శుక్రవారం మీ పూజగదిలో ఒక నిమ్మకాయ పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందట.
ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎవరికైనా దిష్టి సోకితే జీవితంలో త్వరగా సెటిల్ అవ్వలేరు. నరదిష్టి సమస్యలతో బాధపడేవారు నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే మీకున్న చెడు దిష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మనలో చాలామందికి ఎల్లప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వెంటాడుతుంది. అలాంటివారు ఏదైనా ఒక శనివారం రోజున అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి నిమ్మకాయతో దిష్టి తీస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా జ్యోతిషశాస్త్రం ప్రకారం ఒక నిమ్మకాయతో ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.